అందరికీ నమస్కారం. Welcome to our channel Naresh Oruganti.
Subscribe చేయండి.
మాట్లాడుకుందాం మనం.
దసరా, హ్యాపీ దసరా. జమ్మి కొట్టిరా?
హలో అందరికీ, ముందే అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఇది ఇంట్రడక్షన్ వీడియోనే, లాస్ట్కు ఈవినింగ్ కూడా తీస్తాను. అంత అయిపోయినాక, తిని తాగి అంత చేసినాక ఈవినింగ్ తీస్తాను ఇంట్రడక్షన్ వీడియో. యాక్చువల్ నాకు ఈరోజు వీక్ ఆఫ్, గురువారం కదా, గురువారం రోజే దసరా వచ్చింది. నేను కంపెనీ పోయి 4 సంవత్సరాలు అవుతుంది, కానీ 3 సంవత్సరాలు దసరా రోజు డ్యూటీ చేసిన. కానీ ఈ దసరాకి మాత్రం నాకు వీక్ ఆఫ్ వచ్చింది లక్కీగా. నాకు రెగ్యులర్గా వచ్చే వీక్ ఆఫ్ ఈరోజు తీసుకున్నా, హాలిడే ఏం తీసుకోలే. ఇక దసరా రోజు నేను ఏమేం చేసిన అన్నది మొత్తం ఫుల్ వీడియోలో చూపెడితే చూడండి.
దసరా రోజు పొద్దున్నే గుడి పోయినాం. దీనికి సంబంధించిన లాంగ్ వీడియో నేను పోస్ట్ చేస్తా. దీనికంత ముందు పోస్ట్ చేస్తానో తర్వాత పోస్ట్ చేస్తానో తెలియదు కానీ చేస్తా. ఇక్కడ మా నాన్నకు నేను స్వీట్స్ ఇస్తానా. అయితే నార్మల్గా ఏ కార్పొరేట్ కంపెనీకైనా దీపావళికి బోనస్ స్వీట్స్ ఇస్తారు కదా, కానీ మా కంపెనీ మాత్రం దసరాకే స్వీట్స్ పంపిస్తుంది. దీపావళి మాత్రం అందరు ఎంప్లాయీస్కి బోనస్ ఇస్తుంది మా కంపెనీ. కంపెనీ పోయి 4 ఇయర్స్ అవుతుంది కాబట్టి నాకు ఈసారి బోనస్ వస్తే ఇది థర్డ్ బోనస్. నిజానికి దసరా ముందే వచ్చినాయి మాకు స్వీట్స్, కానీ నేను అవి ఓపెన్ చేయలేదు. దసరా రోజు ఎట్లా ఇంటికన్నా కాబట్టి ఓపెన్ చేసి మా వాళ్ళందరికీ పంచేసిన. నేను స్వీట్స్ బాగానే తింటా, తిని తిని ఇట్లా మొద్దు లెక్క తయారైనా. అయితే దసరా రోజు గాంధీ జయంతి కాబట్టి ఆ రోజు నాన్ వెజ్ ఏం కోయలేదు. ముందు రోజు కొత్తే మా నాన్న పోగు తీసి పెట్టిండు. సో దానికి సంబంధించిన మా అమ్మ వంట ప్రిపేర్ చేస్తుంది. అయితే ఈ లోపు మనం మా అక్కోళ్ళు వచ్చారు, మా అక్కోళ్ళు బావోళ్ళు మా మేనత్తోళ్ళు వచ్చారు. అక్కడికి పోదామని పోయినా.
నమః. ఓం అయ్యై నమః. ఓం పంచకోశాంతరస్థితాయై నమః. ఓం నిత్యవాహిన్యై నమః. ఓం నిత్యయౌవనాయై నమః.
చెప్పు.
ఇక్కడ కాదు, ఆడ
గౌతమ్ బుద్ధుడు చీరలో మంచిగా ఉన్నాడు.
తీసుకొచ్చేసరికి ఒకటేసారి ఫుల్ అది ఇన్ని రోజులు అందులో ఉన్నట్టున్నా. అది ఓన్ ఇంట్రెస్ట్ ఉండాలి ఎవరి వాళ్ళకి.
అయితే మా బావుళ్ళు మా అన్నయ్య ఇట్లా బయటకు పోదామంటే మానేరు పోయినాం, తాటిచెర్ల మానేరు ఇది.
వీడియోలో మానేరు బాగానే వస్తుంది. వస్తున్నాయా? ప్రశాంతంగా మంచిగా ఉన్నది. బావంటే అంటారా నేను. వస్తున్నాయి.
దొరబాబు చేసిన నేను కూడా ఇక మొన్న చూడు చూడు అంటే చూసిన.
ఫుల్ వీడియో చూడలే, ఫస్ట్ కూడా పెట్టిన నేను ఇంటికాడ ఉండంగా తీసిన చూడు. అందరికీ నమస్కారం, welcome to our channel Naresh Oruganti. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు మనతో ఒక సెలబ్రిటీ ఉన్నాడు. మరి ఆయన ఏ సినిమాలో తీసిండో, ఏ వెబ్ సిరీస్లో తీసిండో, ఏ వెబ్సైట్లో తీసిండో మనకైతే తెలియదు, కానీ ఆయన సెలబ్రిటీ అట. మన ఊరికి వచ్చిండు. అంటే 3 డేస్ అవుతుంది, కానీ నేను ఇవాళనే కలిసిన, ఎందుకంటే నాకు ఈ రోజు వీక్ ఆఫ్ కాబట్టి. ఒక్క నిమిషం, మీకు ఆయనను పరిచయం చేస్తా. చెప్పండి శ్రీనివాస్ గారు.
శ్రీనివాస్, నా పేరు శ్రీనివాసు. ఈయనకి భావన అయితా. వీడు దావత్ కానీ పిలిచిండు కానీ నా బీర్ నేనే కొనుక్కొచ్చుకున్నా, నా బీర్ నేనే కొనుక్కొచ్చుకున్నా.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
నా బీర్ నేనే కొనుక్కొచ్చుకున్నా.
ఈయన మా బావ, నాకు ఒక మంచి వెల్విషర్ అని చెప్పుకోవచ్చు. నాకు యూట్యూబ్ వీడియోస్కి మంచి ఇన్పుట్స్ ఇస్తాడు, మంచి ఎంకరేజ్ చేస్తాడు. మేము ఏదో కంటెంట్ క్రియేట్ చేద్దాం అనుకుంటే ఏమైంది చూడండి. ఈ గ్యాప్లో మా వాళ్ళందరూ పోయి నీళ్ళలో మునిగిరు. ఖతం, నా కంటెంట్ మొత్తం నీళ్ళలో మునిగింది. లేకుంటే అనుకున్నా నేను ఏదైనా మంచి కంటెంట్ క్రియేట్ చేద్దామని మా బావతోనే. ఆయన మంచి ఎంటర్టైనర్. మీకు చాలా వీడియోలలో మా అన్నయ్యని చూపెట్టాను, మా తమ్ముడిని ఎప్పుడు చూపెట్టలే కదా, వీడే మా తమ్ముడు.
హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే.
చాలా వీడియోలు తీసుకుందాం అనుకున్నా కానీ అసలు నాకు ఎందుకో మంచి అనిపించలే, అందుకే ఏం తీసుకోకుండానే ఇంటికి వచ్చిన.
చికెనా, పూరీలు, ఇంకా మటనా? బగారేసిరా వైష్ణవి వేసిందా?
రేపు మార్నింగ్. ఎంత పొద్దున్న చికెన్ మటనా?
సాయంత్రం తిన్న తర్వాత అందరం అట్లా బయట కూర్చున్నాం. మా నాన్న నెంబర్కు రాంగ్ నెంబర్తో కాల్ వచ్చింది ఒకటి. మా తమ్ముడు మాట్లాడిండు.
హ్యాపీ దసరా అన్నయ్య, హ్యాపీ దసరా. ఆమె లేదు, వాళ్ళ అమ్మోళ్ళు పండక్కల అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళింది.
కూతురని చేసినాము.
దసరా, హ్యాపీ దసరా.
సరే ఉండు.
జమ్మి కొట్టిర్రా?
ఉండు, మా ఇంకోటి ఉండాలి.
కాదు లక్కు, వీడియో పెట్టడానికి.
ఇప్పుడు జాతర పోయినప్పుడు మాకు ఎన్ని?
మా కూర్చో కూర్చో కూర్చో.
అమ్మమ్మ కిసి కిసి
చీకటి ఇటు అటు నుండి ఇటు అయితే మంచిగా కనబడు.
ఆ పీట లేదు.
అమ్మవారిని పెట్టిన కాడ అన్ని చేయరు. ఆమెకు అంత శక్తి, ఆమెకు శక్తి రావాలనే ఇవన్నీ. ఆమెకు శక్తి రావాలనే అవమానాలు, పూజలు అవన్నీ.
సహస్రనామం.
కోటి
అసలు నేను జమ్మి పిల్ల కొట్టే కాడికి పోదామని నాకు మస్తు ఉండే. ఒక వీడియో ఎడిట్ చేసుకున్నది, వీడియో ఎడిట్ చేసుకున్నాక పోదామని అనుకున్నా. కదా ఈలోపే జమ్మి కొట్టుడు అయిపోయిందని మా తమ్ముడు జమ్మాకు పట్టుకొని ఇంటికి వచ్చిండు. తర్వాత మా అమ్మ నాకు జమ్మి పెట్టింది. నేను కూడా మా అమ్మ నాన్నకు జమ్మి ఆకు పెట్టి కాలు మొక్కినా కానీ అది ఇప్పుడు నేను వీడియో క్యాప్చర్ చేయలేదు. కానీ ఈ వీడియో మాత్రం ర్యాండమ్గా వైష్ణవి తీసింది, అందుకే నేను ఇప్పుడు పోస్ట్ చేస్తాను. అసలు అప్పుడు ఫోన్ చూసుకుంటే మా అమ్మలు అంత అబ్జర్వ్ చేయలే, కానీ నాకు ఈ వీడియో చూసినాక మంచి అనిపించింది. మా వాళ్ళు చిన్న డాన్స్ చేసిర్రు, అది చూడండి.
మల్లెపల్లిలా మల్లె తోటనే నీ జడలా పూలు.